హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజైతే ఈ makhana టేస్ట్ ఎట్లుంటుందో చూద్దాం ఫ్రెండ్స్. దీన్నైతే ఘీలో వేయించాలంట ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడే సూపర్ మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చిన ఫ్రెండ్స్. చూడ్డానికి అయితే చాలా బాగున్నాయి. మిల్ మేకర్లా ఇంకా చిన్నపాటి మష్రూమ్లా ఉన్నాయి. Makhana అంటే ఏ ఉంటుంటో అనుకోకండి ఫ్రెండ్స్, తామర గింజలంట, తామర పువ్వు సీడ్స్ ఉంటాయి కదా అవంట. వీటిలో అయితే చాలా కాల్షియము, ఫైబరు అన్నీ న్యూట్రియంట్స్, చాలా న్యూట్రియంట్స్ కలిపి ఉంటాయంట. హెల్త్కి చాలా మంచిది. ఇంకా కిడ్స్కి, ఓల్డ్ ఏజ్ వాళ్ళకైతే ఇది పేస్ట్ లాగా ప్రిపేర్ చేసి మిల్క్లో యాడ్ చేసి కాస్తంత జాగ్రీ పౌడరు వేసేసి కలిపేసి తినిపించచ్చు అనమాట. సో ఇలా ఆయిల్లో కొంచెం సాల్ట్, ఆయిల్ కాదు ఫ్రెండ్స్ ఘీ, సారీ మర్చిపోయినా, ఘీలో కొంచెం అంత సాల్ట్, కొంచెం అంత పసుపు, కొంచెం కారం పొడి వేసుకోవచ్చు ఫ్రెండ్స్. బట్ నేనైతే చిన్నపిల్లలకు స్నాక్స్లా ఇద్దామని ఇవి కారం పొడి ఇవ్వట్లేదు ఫ్రెండ్స్. సో చూడండి ఫ్రెండ్స్, ఘీలో ఇచ్చినాం కదా, చాలా testy గా సూపర్గా ఉంది. Thank you.